అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా పాప డైలీ రైసే పెడుతున్నావు కదమ్మా, ఈరోజు డైలీ రైస్ అంటే అన్నము కూర చారు బదులు ఏదైనా ఒక వెరైటీ చెయ్యమ్మా అంటే ఈరోజు అయితే నేను నువ్వులు కారం రైస్ అయితే చేశాను. మీలో ఎవరైనా నువ్వులు కారం రైస్ తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. మన ఆడవాళ్ళకైతే నువ్వులైతే బాగా డైలీ ఎక్కువగా తినాలి కదా. మనం డైలీ ఎక్కువగా నువ్వులు తింటే చాలా మంచిది. అందుకే నువ్వుల రైస్ అయితే చేశాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకుని నువ్వులు అయితే వేపాను. వేపేసి చల్లారి పెట్టాను. ఆ చల్లారినవి మిక్సీ జార్లో అయితే వేసాను. ఇవి చల్లారిన తర్వాత అందులో కొంచెం రెండు వెల్లుల్లిపాయలు వేయండి. రెండు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ కారం వేయండి. కొంచెం ఉప్పు కూడా వేసి దాన్ని అయితే మిక్స్ చేయాలి. ఇందులో వెల్లుల్లిపాయలు వేయడం వల్ల మంచి వాసన వస్తుంది ఈ నువ్వుల పొడి అయితే. ఇదిగో మిక్సీ చేస్తున్నాను. మిక్సీ చేసిన తర్వాత పొడి అయితే ఇలా ఉంటుంది. అయితే రైస్ ఉడకబెట్టేసి దాన్ని చల్లారబెట్టుకోవాలి ఒక ప్లేట్లో వేసుకుని. చల్లారిన తర్వాత అందులో ఉండలు ఏమీ లేకుండా ఇలా అయితే కలుపుతున్నాను. అన్నం అయితే చల్లారిపోయింది. అందులోకి చేసుకున్న నువ్వుల కారం ఉంది కదా, ఆ నువ్వుల కారం అయితే అందులో వేసి మొత్తం రైస్ అంతా అయితే కలిపియాలి. ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం అన్నానికి పట్టేటట్లయితే కలపాలి. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఆ రైస్ అయితే పక్కనైతే ఉంచుకోవాలి. తర్వాత ఒక బాండీ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి ముందుగా పలుకులను అయితే వేపుతున్నాను. ఈ పలుకులు బాగా వేగాలి కదా, అందుకే ముందుగా పలుకులు వేసి దాన్ని అయితే వేపుతున్నాను. పలుకులు అయితే వేగిపోయాయి. అవైతే ఇందాక వేసిన ఉంది కదా నువ్వుల కారం రైసు, ఆ రైస్లో అయితే ముందు పలుకులు అయితే వేసాను. తర్వాత పోపుల కోసం అయితే కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసి మొత్తం అంతా పోపు అయితే బాగా వేగాలి. అయితే వేగిపోయింది. ఇప్పుడైతే ఈ ఇందాక రైస్ ఉంది కదా, ఆ రైస్ మీద వేసి మొత్తం అంతా అయితే కలపాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది చూసుకోండి. కారం సరిపోతే కొంచెం కారం వేసుకొని కలుపుకోవాలి. ఇందాక నువ్వుల కారం ఉంది కదా, నువ్వుల కారంలోనే కారం కలిపిస్తాము కదా, ఇంకేమైనా చాలపోతే వెయ్యాలి. లాస్ట్లో నిమ్మరసం అయితే తీసుకుని పైనుంచి అయితే వేసుకోవాలి. ఈ నిమ్మరసం అందులో వేసి మొత్తం అంతా అయితే బాగా కలుపుతున్నాను. ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా ఈ నువ్వుల రైస్ అయితే భలే ఉంటుంది టేస్టు. ఈ నువ్వుల రైస్ అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
ఒకసారి అయితే మొత్తం అంతా కలిపేసుకుని ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి. మొత్తం అంతా కలిపేసి ఒక పది నిమిషాలు పావు గంట అలా ఉంచేసిన తర్వాత తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీలో ఎవరైనా ఈ నువ్వుల రైస్ తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. నువ్వులు మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ముఖ్యంగా ఎదిగే పిల్లలకైతే నువ్వులు అన్నది ప్రతిరోజు పెట్టండి. విడిగా నువ్వులైతే తినలేరు కదా, అలాంటప్పుడు ఇలా రైస్ ఐటెం చేసి పెడితే పిల్లలు ఈజీగా అయితే తింటారు. పైనుంచి కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అందుకే కొత్తిమీర వేయలేదు. టేస్ట్ అయితే సూపర్. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ నువ్వులతో ఏది రెసిపీ చేసినా కమ్మగా ఉంటుంది కదా, నువ్వులు కమ్మగా ఉంటాయి కాబట్టి ఏ రెసిపీ అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.